Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 91. ఇక కథలోకి వెళ్ళిపోదాం. భయంగా అనిపించింది అని అతని హృదయంలో ముఖం దాచుకుంది ఆమె. ఎందుకు? ఆమె ముఖం మీద పడిన వెంట్రుకలను చెవి వెనక్కి నెడుతూ అడిగాడతను. ఏం మాట్లాడలేదు ధరణి. చెప్పు అంటున్న అతని మాటలకి చెప్తే అతనికి కోపం వస్తుందేమో అనుకుని ఆగిపోయింది ధరణి. మీరు కొత్త కదా, అందుకే మాట దాటవేసింది ఆమె. ఆమె మీద నుంచి లేపి లేచి కూర్చున్నాడు గగన్. ధరణికి ఎదురుగా కూర్చుని ఆమె చేతులు పట్టుకున్నాడు. ఫస్ట్ టైం నిన్ను పబ్కి తీసుకువెళ్ళాను కదా, అప్పుడు చెప్పాను నీకు సారీ. నాకు గుర్తున్నంత వరకు నేను ఎవరికీ సారీ చెప్పలేదు, నీకే చెప్పాను. మిస్టేక్ నాది కాబట్టి అని అంటున్న గగన్ని చూస్తూ ఉంది ధరణి. అతను ఏమి చెబుతున్నాడో ఆమెకు అర్థం కావడం లేదు. మళ్ళీ చెప్పడం కొనసాగించాడు గగన్. పెళ్లి జరిగింది, నచ్చావు నా కళ్ళకి అంటూ ధరణి చేతిని తన చేతిలోకి తీసుకొని అతని హృదయం మీద పెట్టుకున్నాడు గగన్. అక్కడ వరకు వెళ్ళలేదు నువ్వు అంటూ ఆమె కళ్ళలోకి చూశాడు. అతను చెప్పేది శ్రద్ధగా వింటోంది ధరణి. అప్పటికే నాకు అమ్మాయిల మీద మంచి ఇంప్రెషన్ లేదు అని అన్నాడు గగన్. అందుకే నాతో ఇష్టం లేనట్టు బిహేవ్ చేశారా అని అడిగింది ధరణి. లేదు, నువ్వు నచ్చావు అన్నాను కదా, అందుకే నీకు దూరంగా ఉండలేదు అని గగన్ అనగానే టక్కున తలదించుకుంది ధరణి. కానీ అమ్మాయిలు జెన్యున్గా ఉంటారని నేను అనుకోలేదు. నిన్ను ఒక అమ్మాయిలా ట్రీట్ చేశాను. నా వైఫ్ అన్న హక్కుతో నీకు కొంచెం కూడా టైం ఇవ్వలేకపోయాను అని అన్నాడు గగన్. అది నిజమే కనుక మౌనంగా ఉంది ధరణి. You know ధరణి, నాకు ప్రేమ వీటి మీద నమ్మకం లేదు. You are my wife, I'm your husband, అంతే. బెడ్ మీద కూడా మన రిలేషన్ అలాగే ఉంది. ఇప్పుడు అర్థమవుతుంది నీ ఫీలింగ్స్కి నేను వాల్యూ ఇవ్వలేదు అని అని అన్నాడు గగన్. వెంటనే కళ్ళు ఎత్తి అతని వంక చూసింది ధరణి. అది తెలిసేసరికి లేట్ అయింది, నా వల్ల హర్ట్ అయ్యావు.
అందుకే నీకు కొన్ని డేస్ దూరంగా ఉన్నాను. నువ్వు ఏం థింక్ చేస్తున్నావో తెలుసుకోవాలి అనుకున్నాను అంటూ అతను నవ్వాడు. అప్పటివన్నీ గుర్తుకొచ్చాయి ధరణికి. ఆమె చేసిన ఫీట్లన్నీ గుర్తుకొచ్చి వెంటనే తలదించుకుంది ధరణి. నువ్వు పర్ఫెక్ట్ వైఫ్ ధరణి.
తర్వాత నుంచి నా వల్ల నువ్వు మెంటల్గా డిస్టర్బ్ అవ్వకూడదు అనుకున్నాను. అయ్యావా ఎప్పుడైనా అని అడిగాడు గగన్. ఏం మాట్లాడకుండా అతన్నే చూసింది ధరణి. I'm really sorry, నాకు ప్రేమించడం రాదు, నేను ఒప్పుకుంటున్నాను అన్నాడు భుజాలు కదిలించి పెదవి విరుస్తూ. ఆమె ఎంతకీ మాట్లాడకపోయేసరికి ఏంటా చూపు అని అన్నాడు గగన్. ఏం లేదు అంటూ లేవబోతున్న ఆమె చేతిని పట్టుకుని వెనక్కి లాగాడు. బెడ్ మీద పడిపోయింది. వెంటనే ఆమె మీదకి చేరాడు గగన్. అతన్ని చూడకుండా ముఖం తిప్పుకుంది ధరణి. కోపమా అంటున్న అతని మాటలకి ముఖం మీద వస్తున్న చిరునవ్వుని బలవంతంగా ఆపుకుంది ధరణి. ఆమె కోరుకున్న మార్పు అతనిలో వచ్చేసింది. ప్రేమించడం తెలియదు, ప్రేమ చూపించడం రాదు అంటూ అతను చూపించే ప్రేమ అంటే ఆమెకు చాలా ఇష్టం. అతను కసిరి చూపించే కేరింగ్ ఆమెకి నచ్చుతుంది. ఆమె చెంప మీద ముద్దు పెట్టుకున్నాడు. అయినా సరే అతన్ని చూడలేదు. ఆమె రెండు బుగ్గలు పట్టుకుని అతని వైపుకి తిప్పుకున్నాడు గగన్. కళ్ళు ఆర్పకుండా అతడిని చూసింది ధరణి. ఏదో ఒకటి మాట్లాడు అన్నాడు ఆమె కింద పెదవికి ముద్దు ఇస్తూ. తేలిగ్గా ఆమె కనురెప్పలు మూసుకున్నాయి. మాట్లాడవా అంటూ ఆమె కంఠం మీదుగా వెళ్ళిపోతున్నాడు అతను. అప్రయత్నంగా ఆమె చెయ్యి అతని తల వెనక్కి వెళ్ళిపోయింది. ఆమె హృదయం మీద అతను చేస్తున్న చిరుముద్దు సంతకాలకి తాళలేక అతన్ని గట్టిగా హత్తుకుంది ధరణి. చీర పవిట పక్కకి వెళ్ళిపోయింది. చిరాకు తెప్పించుకు అంటూ ఆమె హృదయం మీద అతని గుర్తొకటి పెట్టాడు. ఆమె నోరు విప్పకపోయేసరికి అతని ముఖాన్ని చేతుల్లోకి తీసుకొని అతన్ని పైకి లాగినట్టుగా ఉంది. అతని ముఖం మీద పడుతున్న ఒత్తైన జుట్టుని వెనక్కి నెట్టి అతని నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టుకుంది ధరణి. అతని నుదుటి మీద ఆమె పెట్టే ముద్దు కొత్తగా అనిపిస్తుంటుంది అతనికి. ఏదో తెలియని భావం చుట్టేస్తుంది అతన్ని. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆమె పెదవుల మీద అతని పెదవులను నిలిపాడు. అతనికి అనుగుణంగా మారిపోయింది ఆమె. ఆమె హృదయంలో ముఖం దాచుకున్నాడు అతను. డిన్నర్కి వెళ్ళాలి కదా అంది కళ్ళు మూసుకొని అతని జుట్టుని నిమురుతూ. ఏమీ మాట్లాడలేదు అతను. ఆమె ఎదచప్పుడు వింటూ రిలాక్స్ అవుతున్నాడు. అత్తయ్య వాళ్ళు ఇంకా రాలేదు. బామ్మ ఒక్కటే ఉంటుంది. మనం కూడా లేకపోతే బామ్మకి ఒంటరిగా అనిపిస్తుంది అని చెప్పింది ధరణి. అంటూ ఆమె నాభిలోతులను కొలుస్తూ ఆమె నడుం మీద గీతలు గీస్తున్నాడు అతను. అతని పనులకి పరవశిస్తూ కళ్ళు తెరవాలి అనిపించలేదు ఆమెకి. తర్వాత అతని చాడ అడగాలి అనుకుంది. అతను చెప్పేలా లేడు అని అర్థమవుతోంది ధరణికి. కానీ అతను చెప్తేనే కొంచెం రిలాక్స్ అవుతాడు అనుకుంది ధరణి. ఏవండి వెళ్దామా అని అడిగింది ధరణి గగన్ని.
భార్య ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంటే ఎంతో రిలాక్స్డ్గా ఉంటుందని అర్థమైంది గగన్కి. ఆమె ప్రేమగా మాట్లాడే మాటలు వింటుంటే అదొక ప్రశాంతత అతనిలో. ఆమె ఆప్యాయమైన స్పర్శ, చల్లగాలి తాకిన ఫీలింగ్ అతనిలో. ఆమె నుంచి దూరం జరగాలి అని లేకపోయినా బలవంతంగా లేచి కూర్చున్నాడు అతను. ఆమె నడుం వైపు చూసి చెప్పాడు. కాలిన తాలూకా ఎర్రగా ఉంది మచ్చ. ఎలా ఉంది ఇక్కడ అని అంటూ అక్కడ ముద్దు ఇచ్చాడు. ఇప్పుడు ఏం తెలియట్లేదు అని అంది ధరణి అతన్నే చూస్తూ. ఇంకేం మాట్లాడలేదు అతను. జుట్టు సరిచేసుకుని బెడ్ మీద కూర్చుని టేబుల్ మీద ఉన్న ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు గగన్. అతని చర్యలకు చెదిరిన చీరను సరిగ్గా కట్టుకుని వెళ్దామా అని అడిగింది ధరణి. నువ్వెళ్ళు, ఒక కాల్ మాట్లాడాలి అని అన్నాడు గగన్. అలాగే అన్నట్టు తల ఊపి ధరణి వెళ్ళిపోయింది. ఫోన్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళాడు గగన్. వినయ్ని గగన్ చెప్పిన ప్లేస్కి షిఫ్ట్ చేసినట్టు ఆ కాల్లో ఉన్న సారాంశం. ఓకే గుడ్, జాగ్రత్తగా వాచ్ చేయండి అని అన్నాడు గగన్. అటువైపు నుంచి అలాగే అన్న సమాధానం రావడంతో ఫోను పెట్టేసి 2 నిమిషాలు ఆలోచిస్తూ ఉండిపోయాడు గగన్. ఒకసారి బాల్కనీలో నుంచి చుట్టూ చూశాడు. వాచ్మెన్తో పాటు మరో ఇద్దరిని ఇంటి బయట గార్డెన్లో ఉంచారు. అక్కడి నుంచి డిన్నర్ చేయడానికి డైనింగ్ హాల్కి వెళ్ళాడు గగన్. సూర్య ఫోన్ తీసుకుని రామారావుకి కాల్ చేసింది దాత్రి. హలో అని అన్నాడు రామారావు. కన్నీళ్లు పెట్టుకుంది తప్పితే ఏమీ మాట్లాడలేదు దాత్రి. స్వీటీ అని అంటున్న తండ్రి పిలుపుకి డాడీ అని వణికే గొంతుతో పిలిచింది దాత్రి. ఆయన ఏం మాట్లాడలేదు. ఇంకా కోపంగా ఉందా డాడీ అని ఏడుస్తూ అడిగింది దాత్రి. ఆయనేం మాట్లాడకపోవడంతో డాడీ మాట్లాడరా నాతో అని అంది కన్నీళ్లకు స్వేచ్ఛనిస్తూ. స్వీటీ ఏడవకు, నా వల్ల కాదు అంటున్న తండ్రి మాటలకి కన్నీళ్లతోనే నవ్వింది దాత్రి. మమ్మల్ని వదిలేసుకుని రావాలి అనుకోలేదు కానీ అని దాత్రి చెప్తుంటే మధ్యలోనే ఆపి ఆయన చెప్పడం మొదలుపెట్టాడు రామారావు. స్వీటీ, నీ మీద కోపం ఏం లేదు, నువ్వు బాధపడకు, మనం తర్వాత మాట్లాడుకుందాం, నేను 2 రోజులు నీ దగ్గరికి వస్తాను అని అన్నాడు రామారావు. నిజంగానా డాడీ అని అడిగింది దాత్రి మరోసారి. అవును, నువ్వు హ్యాపీగా ఉండు అని అన్నాడు Ramarao. Thank you daddy, thank you so much అని సంతోషంగా చెప్పింది దాత్రి.
తర్వాత కాల్ కట్టయిపోయింది. బాల్కనీలో నుంచి రూమ్లోకి నడిచి సూర్య కోసం చూసింది. టీషర్ట్ తీసి హ్యాంగర్కి తగిలిస్తున్నాడు సూర్య. సూర్య అని గట్టిగా పిలుస్తూ అతని దగ్గరికి పరుగున నడిచింది దాత్రి. దాత్రి గట్టిగా పిలవగానే ఏమైందోనని కంగారుగా వెనక్కి తిరిగాడు సూర్య. ఆలోపే వేగంగా అతన్ని గట్టిగా హత్తుకుంది. ఆమె కన్నీళ్లు నేరుగా అతని ఛాతీకి తగులుతుంటే కంగారు పడిపోయాడు సూర్య. దాత్రి కూల్ అంటూ ఆమె వెన్ను నిమురుతూ ఉన్నాడు సూర్య. కొన్ని క్షణాల తర్వాత తను మాత్రమే తల ఎత్తి అతన్ని చూసింది. నీకు తెలుసా సూర్య, డాడీ నాతో మాట్లాడారు. నా మీద డాడీకి కోపం లేదు అని ఒకవైపు ఏడుస్తూనే సంతోషంగా చెప్పింది దాత్రి. ఆమె కన్నీళ్ళని సున్నితంగా తుడిచాడు సూర్య. ఇది హ్యాపీ న్యూస్ కదా, ఇంకెందుకు ఏడవడం హా అని అడిగాడు. నేను ఏడవలేదు అని అంది కళ్ళు తుడుచుకుంటూ దాత్రి.
గుడ్ అన్నాడు ఆమె తల మీద చేయి వేసి సూర్య. ఈ హ్యాపీ టైంలో నాకేం లేదా అని అన్నాడు సూర్య. నీకా ఏం కావాలి అని అడిగి అతని నుంచి దూరం జరిగి వెళ్ళిపోవాలి అన్నట్టుగా చూసింది దాత్రి. అప్పటికే ఆమె చేతిని పట్టుకున్నాడు. ఆమె అడుగులు అక్కడే ఆగిపోయాయి. దాత్రి వెనుకగా వెళ్ళి ఆమెని వెనుక నుంచి కౌగిలించుకున్నాడు సూర్య. ఆమె చేతులతో పాటు ఆమె అతని చేతులతో కలిసి ఆమె నడుముని చుట్టేశాయి. చీరలు ఎప్పుడు తీసుకున్నావు అంటూ ఆమె భుజం మీద ఉన్న చీర పౌటని జార్చాడు సూర్య. అత్తయ్య తీసుకుంది అని కళ్ళు మూసుకుని చెప్పింది. అప్పటికే అతని పెదవుల ప్రయాణం ఆమె భుజం మీద నుంచి వీపు మీదకి వచ్చింది. మరి నా ట్రీట్ అని అడిగాడు ఆమె చెవి కింద ముద్దు పెడుతూ. ఆమె కుర్రల నుంచి వస్తున్న షాంపూ పరిమళం అతన్ని వివసుని చేస్తోంది. అందాల విందు వడ్డిస్తాను అని అంది తలదించేసి. నేను ఆస్వాదించడానికి సిద్ధంగా ఉన్నాను అని అన్నాడు సూర్య ఆమెని చేతుల్లోకి తీసుకుంటూ. కళ్ళు మూసుకొని అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని ఛాతీ మీద ముద్దు ఇచ్చింది దాత్రి. ఆమె ఆ విధమైన అంగీకారం అతనిలో కొత్త ఉత్సాహాన్ని నింపింది. ఆమెతో పాటు బెడ్ మీదకి చేరాడు సూర్య. బాల్కనీ డోర్ అంటున్న ఆమెను ముద్దుగా విసుక్కుని డోర్ వేయడానికి పైకి లేచాడు. డోర్ లాక్ చేసి ఆమె దగ్గరికి చేరాడు. ఆమె నుదుటిన ప్రేమ సంతకంతో మొదలుపెట్టి మెల్లిగా ప్రేమ యుద్ధానికి దారితీశాడు సూర్య. అతనిలో కరిగిపోవడానికి సిద్ధమవుతూ అతనికి సహకరించింది ఆమె. మమ్మీ అని అంటూ సుజిత గదిలోకి వెళ్ళింది జాను. ఇంకా నిద్రపోలేదా జాను అని కూతురి తల నిమురుతూ అడిగింది సుజిత.
మమ్మీ అని ఆవిడ ఒడిలో తలపెట్టుకుని, నేను ఈరోజు ఇక్కడే పడుకుంటాను అని అంది జాను. ఏమైంది జాను అని జాను తల నిమురుతూ అడిగింది సుజిత. సుజీ, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అని అంది జాను. దేని గురించి మాట్లాడుతున్నావు జాను అని అడిగింది సుజిత. దేవ్ గురించి అనంది జాను. ఏదైనా ఉంటే రేపు పొద్దున మాట్లాడుకుందాం, ఇప్పుడు పడుకో అని జానుని చిన్నగా మందలించింది. దుప్పటి కప్పింది సుజిత. ఏడుపు వస్తుంటే మరోవైపుకి తిరిగి పడుకుంది జాహ్నవి. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.